ఇక్కడి నుంచి దొంగ రవాణా అవుతుందా లేదా? నలభై లక్షల భవన నార్మి భవన కార్మికుల యొక్క పొట్టగొట్టి జగన్మోహన్ రెడ్డి పొట్ట నింపుకుంటున్నాడు. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క తమిళలో మా తమ్ముళ్ళు కొంతమంది ఉన్నారు, ప్రతిరోజు కష్టపడిన తర్వాత ఒక క్వార్టర్ బాటిల్ వేసుకొని పడుకుంటారు. నేనున్నప్పుడు నాణ్యమైన మద్యం అరవై రూపాయలు, ఇప్పుడు నాసి రకం మద్యం రెండు వందల యాభై, రెండు వందల రూపాయలు ఎవరికి పోతా ఉంది? జగ జలగ మామకు పోతా ఉంది. అవునా కాదా? ఎక్కడైనా ఈ బ్రాండ్లు ఉన్నాయా తమిళ్ళు? బూమ్ బూమ్ అంట, ప్రెసిడెంట్ మెడల్ అంట. నాకు తాగడం చేత కాదు, ఎప్పుడు అలవాటు లేదు. మా తమ్ముడు రెడీగా తీసుకొచ్చాడు క్వార్టర్ బాటిల్. అంటే అడిగేవాడు లేడని ఇంత అరాచకం. అది తాగితే పేదవాడి ఆరోగ్యం గోయిందా గోయిందా. అది తాగి అలవాటు అయితే మీ జోబులన్నీ గుల్లైపోతాయి. మా తమ్ముళ్ళందరికీ అలవాటు అయిపోయింది. ప్రతి ఒక్కరి జోబులో క్వార్టర్ బాటిల్ ఉంది. ఇక్కడ ఒక బాటిల్ కనబడుస్తా ఉంది, అక్కడ కనబడుస్తా ఉంది. ఈ మందు బాబులందరినీ మోసం చేశాడా లేదా జగన్? మోసం చేశాడంటే చేలుపైకి ఎత్తండి. ఎన్నికల ముందు ఒక మాట చెప్పాడు, మద్యపాన నిషేధం పెడతానని, పెట్టితేనే మీ ఓటు అడుగుతానని. ఇప్పుడు మద్యపానాన్ని తాకట్టు పెట్టి ముప్పై ఆరు వేల కోట్లు అప్పు తెచ్చాడు. అలాంటి మాట తప్పిన వ్యక్తికి ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. వెయ్యమంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, వెయ్యమని. తమిళు ఈరోజు ఒక పక్కన ఇది ఒక ఇష్యూ అయితే, అన్నింటికంటే పెద్ద ఇష్యూ అన్ని పన్నులు పెరిగాయి. పెట్రోల్ డీజిల్ పెరిగింది, ఆర్టీసీ రేట్లు పెరిగాయి, చెత్త మీద పన్నేశాడు, కరెంటు ఛార్జీలు పెరుగుతూనే ఉన్నాయి. పెరిగాయా లేదా కరెంటు ఛార్జీలు? ఎన్నికల ముందు ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఏంటి? ఏది పెంచను, సుపరిపాలన ఇస్తా అన్నాడు. విద్యుత్ రేట్లు, ఆర్టీసీ రేట్లు, రిజిస్ట్రేషన్ రేట్లు, ఆస్తి పన్ను, చెత్త పన్ను, నీటి పన్ను, వృత్తి పన్ను, రవాణా పన్ను, పెట్రోల్ డీజిల్ అన్నీ పెరిగాయి. రెండు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు ఎంత? ఎంత? వెయ్యి రూపాయలు అవునా కాదా? ఐదు రెట్లు పెరిగింది. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ఇంకో పక్క కరెంటు విషయంలో సంస్కరణ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కాదు, సమైక్య ఆంధ్రప్రదేశ్లో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఎనిమిదిలోనే విద్యుత్ సంస్కరణ తీసుకొచ్చాను. ఐదు వేల మెగావాట్లు ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉంటే పదివేల మెగావాట్లు పెంచాను. రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంటే వంద రోజుల్లో కరెంటు కొరత లేకుండా చేశాను. ఐదు సంవత్సరాలు ఒక్క పైసా కరెంటు ఛార్జ్ పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చామా లేదా గుర్తు చేసుకోమని మిమ్మల్ని కోరుతున్నా. ఇచ్చాము అంటే చేలు పైకెత్తండి. ఆ రోజు మీరు చూస్తే తొమ్మిది వేల మెగావాట్లుంటే పంతొమ్మిది వేల మెగావాట్లు పెంచాను. ఈరోజు ఈయన వచ్చిన తర్వాత ఫ్యూయల్ ఛార్జ్ అని, పర్చేస్ కాస్ట్ అని, టైఅప్ ఛార్జీలని, ఏదోదో నాకే అర్థం కావడంలో ఈ ఛార్జీలన్నీ అన్నీ కూడా ఇష్టానుసారంగా వేసే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే పేదవాడు భరించలేని భారం వేశాడు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాటలు వినండి, ఒక వీడియో చేస్తాను చూడండి మీరే ఏం చెప్పాడని.
ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి. ఈ రేట్లన్నీ కూడా పూర్తి.